వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కోడిగుడ్డు బజ్జీలు ఎలా చేసుకోనో మీకు వీడియో చూపెడతాను. ఇయ్యో ఇది శనగపిండి, అందులో ఒక అర చెంచాడు తినే సోడా వేసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్డు బజ్జీలు, మిరపకాయలు, పకోడీ మేము మూడు చేసుకుంటున్నాము. ఇప్పుడు ఎలా చేసుకున్నా మీకు వీడియోలో చూపిస్తున్నాను. కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నాం, వాటిని రెండు ముక్కలు చేసుకున్నాం. ఒక చెంచాడు ఓమ, తగినంత ఉప్పు, ఇలా నీళ్ళు పోసి కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. మిర్చికి ఇలా కలుపుకోవాలి. మొత్తం కొంచెం లూజుగా కలపాలి, ఎందుకంటే మిరపకాయకు పట్టుకోవాలి. పిండి కలుపుడైనది. ఇప్పుడు ఇందులో ఈ మిరపకాయలు ముంచుకుంటా వేసుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన ముక్కుడు పెట్టుకున్నాం. అందులో నూనె పోసుకోవాలి. ముందుగా నూనె కాలింది, ఇందులో మిర్చి వేసుకోవాలి. మిర్చిని మధ్యన చీరినాం కాబట్టి అట్లా పట్టుకొని పిండి దీనికి ఇట్లా పట్టించి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ముక్కుట్లో వేసినాం. దీన్ని చిన్న మంటతోటి కాల్చుకోవాలి. కాల్చుకుంటే మంచిగా ఉంటుంది. దీన్ని మధ్య మధ్యన మర్రేస్తూ ఉండాలి, ఇలా మర్రేస్తూ ఉండాలి. ఇప్పుడు మిర్చి కాలినాయి, ఇవి తీసుకొని వేరే ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే కాల్చుకోవాలి. ఇప్పుడు ఇవి తీసుకొని వేరే ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే కాల్చుకోవాలి. మిర్చీలు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ మిర్చీలకు మసాలా ఉల్లిగడ్డ కోసుకొని తింటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.